శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ జయదేవ చరిత్రం తెలుసుకుందామండి. జగన్నాథ క్షేత్రం సమీపంలో వేదవ్యాసుని అంశ వల్ల తిందుబిల్వం అనే గ్రామంలో శ్రీ జయదేవుల వారు బ్రాహ్మణ వంశంలో జన్మించారు. అతని తల్లిదండ్రులు ఉపనయనం చేసి విద్యాభ్యాసానికి పంపగా భగవత్కృప వల్ల అన్ని శాస్త్రాల్లో పండితులయ్యాడు. వ్యాసాంశ వల్ల జన్మించిన జయదేవుడు గీతగోవిందం రచించి సకల జీవుల్ని తరింపచేయాలి అన్న సంకల్పంతో రచించగా ఆ దేశపు రాజు సాత్వికరాజు అనే అతను తను కూడా అలాంటి ఒక గ్రంథం రచించి అందరూ అదే గ్రంథం పఠించాలి అని శాసిస్తే విద్వజ్ఞులైన వాళ్ళు జయదేవుని గీతగోవిందానికి ఈ గ్రంథానికి సాటి కాదు, ఆత్మ ప్రశంస కూడదు సుమా అని అనగా, అయితే సరే ఈ రెండు గ్రంథాలు జగన్నాథ స్వామి ఎదుట ఉంచుదాం అంటే సరేనన్నారు పండితులు. వారు జయదేవుంది మరియు సాత్వికరాజు గ్రంథాలు తీసుకెళ్లి స్వామివారి సన్నిధిలో ఉంచి తలుపులు వేసి వెళ్ళిపోయారు. మర్నాడు తలుపులు తీయగా జయదేవుని గ్రంథము స్వామి సన్నిధిలో ఉంది, సాత్వికరాజు గ్రంథం దూరంగా పారవేయబడి ఉంది. అది చూసి రాజా చూశావా అంటే అతను బాధపడి స్వామి ఎదుట నిలబడి, స్వామి మేమందరం నీ బిడ్డలమే కదా, ఈ పక్షపాతం ఏమిటి అని నేను తలకొట్టుకుని మరణిస్తాను సుమా అన్నాడు. అప్పుడు స్వామి ప్రత్యక్షమై సాత్వికరాజు గ్రంథంలోండి 24 శ్లోకాలు జయదేవుని గ్రంథంలో చేర్చి అతనికి సంతోషం కలుగజేశాడు. ఆ కాలంలో మిక్కిలి ధనవంతుడైన ఒక బ్రాహ్మడికి ఒక స్త్రీ సంతానం కలిగింది. ఆమె కళ్ళ సొగసు చూసి ఆమెకి పద్మావతి అని నామకరణం చేశారు తల్లిదండ్రులు. అదే కాకుండా తన కుమార్తెని శ్రీకృష్ణార్పణం అని బంధువులకు చెప్పారు. ఒకరోజు రాత్రి స్వప్నంలో జగన్నాథుడు ప్రత్యక్షమై, నా అంశ వల్ల జన్మించిన జయదేవుడికి నాకు దత్తత ఇచ్చిన నీ కుమార్తెని ఇచ్చి వివాహం జరిపించు అని ఆజ్ఞాపించారు. అలాగే ఆ బ్రాహ్మడు తన కుమార్తెని జయదేవునికి తన స్వప్నం వివరించి పద్మావతితో వివాహం జరిపించారు. ఆ సమయాన ఒక వర్తకుడు జయదేవుడి రుజుత్వానికి సంతోషించి అతన్ని తన ఇంట ఉండవలసిందిగా ప్రార్థించాడు. జయదేవుడు అతని కోరికని అంగీకరించి అతడింటికి పోయి అతనికి హితోపదేశం చేస్తూ ఉండేవాడు. ఒక నెల తరువాత తిరిగి జగన్నాథపురానికి బయలుదేరగా ఆ వర్తకుడు ఒక రథం సిద్ధం చేయించి జయదేవులతో ఏమీ స్వీకరించడం తెలిసి అనేక రత్నాలు ఆ రథంలో ఉంచి జయదేవులకు తెలియకుండా అది వాళ్ళ ఇంట ఇవ్వవలసిందిగా ఇద్దరు సేవకుల్ని పిలిచి పంపాడు. మార్గమధ్యంలో వాళ్ళు దుర్బుద్ధితో ఆ ధనం కాజేయాలని తలిచి జయదేవుల వారితో ఒకడు తన భార్యకు గర్భం, అందువల్ల ఒక్కత్తి ఏ పని చేయలేదు అని వెళ్ళిపోయాడు. ఇంకొకడు నాకు కూడా ఒక అతి ముఖ్యమైన కార్యం ఉందని అతని అనుమతితో వెళ్ళిపోయారు. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు చోరులుగా మెల్లగా వచ్చి రథాన్ని అడ్డగించి ధనాన్ని అపహరించి జయదేవుల వారు తమన్ని శంకిస్తారన్న భయంతో అతని కాళ్ళు చేతులు నరికి ఒక పాడుబడ్డ నూతిలో పాడేసి వెళ్ళిపోయారు. ఆ బావిలో నిరంతర ధ్యానం నిమగ్నుడై ఆనందపరచుడై ఉండగా వింజాది దేశాధీశుడై యాదృచ్ఛికంగా ఆ మార్గాన వెళుతూ జయదేవుల వారిని నూతి నుండి బయటకు తీసుకొచ్చి ఈ దురవస్థకి కారణం అడగగా ఆ సేవకుల విషయం తెలియచేయలేదు జయదేవుల వారు. మరియు నేను చిన్నప్పటి నుండే కరచరణాలు లేనివాణ్ణి అని చెప్పారు. రాజు జయదేవుల వారిని తన నగరానికి తీసుకెళ్లి అతనికి కావలసిన అన్ని పరిచర్యలు చేయడానికి 50 మంది పరిచారికల్ని నియమించారు. వారు కూడా జయదేవుల వారిని భక్తిగా సేవిస్తూ ఉండేవారు. రాజు జయదేవులతో మోక్ష మార్గం ఉపదేశించమంటే సాధుజనుల్ని సేవించడం, భగవత్ ఆరాధన, దానికి మించింది ఏమీ లేదు, అదే మోక్ష కారణం అని సెలవిచ్చారు. ఇంతటితో జయదేవ చరిత్ర మొదటి భాగం అయిపోయింది. రెండవ భాగం మీకు మళ్ళీ తెలియజేస్తానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.